The fear of the Lord is the beginning of wisdom. యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండడమే దేవునికి స్తోత్రం. ఆ తండ్రిని ఘనపరచడానికి, తండ్రి మాటకు లోబడ్డానికి, తండ్రిని మహింపరచడానికి యేసు ప్రభు వారు ఏ రీతిగా ప్రవర్తించాడో అవన్నీ మనము యోహాను సువార్తలో చదువుతాం. అవి చూస్తున్నప్పుడు మనకు అర్థమవుతుంది, దాన్ని బట్టే అతడికి ఎంత జ్ఞానం వచ్చిందంటే కదా. దేవునికి స్తోత్రం. ఇంకొక మాట, దేవుని యందు భయభక్తులు కలిగితే జ్ఞానం వస్తుంది. రెండవది, పరిశుద్ధాత్మ నింపుదల కలిగితే. ఎందుకంటే యెషయా గ్రంథం 11వ అధ్యాయం 1-2 వచనాలు చూస్తే ఈ ఆత్మ ఎటువంటి ఆత్మ అంటే తెలుసా? జ్ఞాన వివేకములకు ఆధారముగు ఆత్మ. దేవునికి స్తోత్రం. పరిశుద్ధాత్మతో నింపబడినోడికి పరలోకపు జ్ఞానం ఉంటుంది. ఈ లోక జ్ఞానం ఉండదు వానికి ఎక్కువ. ఈ లోకంలో ఒక ఫూల్లా కనబడుతూ ఉంటాడు, కానీ పరలోక సంబంధమైన విషయాల్లో ప్రైజ్ the lord, హల్లెలూయా. చదువుకున్నోళ్ళు కూడా చదవలేనంత చదువు రానోళ్ళు చదువుతున్నారంట బైబిల్. ఏందది? పరిశుద్ధాత్మని యొక్క జ్ఞానం. దేవుని నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. 6వ తరగతి 6 సార్లు ఫెయిల్ అయినాడంట యేసన్న గారు. దేవునికి స్తోత్రం. అటువంటోడు ప్రపంచమంతా తిరిగి దేవుని సేవ చేశాడు. ఆమేన్. అంతేకాదు, అనేకమైన సంఘాలను స్థాపించగలిగారు. ఎక్కడి నుంచి వచ్చింది ఆ జ్ఞానం? పరిశుద్ధాత్మ నుండి. పరిశుద్ధాత్మతో నింపబడితే జ్ఞానం వస్తుంది మనకు. అందుకే కదా నేను మొత్తుకుండేది, ఆత్మతో నింపబడండి, ఆత్మతో నింపబడండి అని. ఆమేన్. ఈ పరిశుద్ధాత్మ జ్ఞానం ఎప్పుడైతే మనం కలిగి ఉంటామో, ఈ జ్ఞానం ఎప్పుడైతే ఉంటుందో, భార్యాభర్తల మధ్యలో ఎప్పుడు కొట్లాటలు ఉండవు. ఫ్యామిలీ అన్నాక, కుటుంబం అన్నాక ఉంటే కదా చుట్టుకు చుట్టుకు ఎందుకు ఉంటాయి అంటే ఆత్మ ఉండడు కాబట్టి. ఈ ఆత్మ ఐక్యత కలగజేసే ఆత్మ. వారు ఏక మనస్సుతో ఏకాత్మతో ప్రార్థన చేయుచుండగా ఆ ప్రాంతము కంపించెను అన్న మాట ఉంది. నీ భర్త అన్న ఆత్మతో నింపబడని వాడై ఉండాలి, నీ భార్య అయినా ఆత్మతో నింపబడని వారు ఆమె అయి ఉండాలి. అందుకే మీ ఇద్దరి మధ్యలో ఫైటింగ్స్.
మీ పిల్లలైన ఆత్మతో నింపబడిన వారుగా ఉండకపోవచ్చు, అందుకే మీ కుటుంబంలో అశాంతి. అందుకే కొర్నేలి కుటుంబాన్ని నింపిన దేవుడు నీ కుటుంబాన్ని, నా కుటుంబాన్ని, మనందరి కుటుంబాలను నింపును గాక. కుటుంబాలన్నీ ఆత్మతో నింపబడితే ప్రభువును ఘనపరచడం ప్రారంభిస్తారు. ప్రతి ఒక్కరికి ఆత్మ జ్ఞానం ఉంటుంది. ఆమేన్. మోసపోయే రకం ఉండరు వాళ్ళు, మోసం చేసే రకం అసలు ఉండరు వాళ్ళు. వాళ్ళ జీవితం, వాళ్ళ ప్రయాణం, వాళ్ళ విధానం అంత డిఫరెంట్ ఉంటుంది ఆత్మతో నింపబడినోడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. సో ఈరోజు యేసు ప్రభు యొక్క ముఖం మనుషుని ముఖం లాగంటే మనిషికి ఏముంటుంది? జ్ఞానం ఉంటుంది, బుద్ధి ఉంటుంది, తెలివి ఉంటుంది. అవన్నీ కూడా యేసయ్యలో ఉన్నాయి. దేవుని నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ట్యాక్స్ కట్టడం అవసరమా అవసరం లేదా అని ఒకడు వచ్చాడు యేసు ప్రభు దగ్గరికి. చూడండి ఎంత జాగ్రత్తగా యేసు ప్రభు డీల్ చేశాడు. ఒరే ఒక కాయిన్ ఇక్కడ తీసుకురారా అన్నాడు. ఆ కాయిన్ తెచ్చినాక ఎవరిదిరా ఈ సింబల్ అన్నాడు. ఎవరిదట? కైసరిది. వెనక దేవుంది. దేవునికి స్తోత్రం. కైసరిది కైసరికి ఇచ్చేయి, దేవుంది దేవునికి. అయిపోయా. ఎవరికి అర్థం కాలేదు ఏంద్రేది ఇది. ట్యాక్స్ ఎగ్గొట్టడం ఎట్లన్నా చెప్తాడేమో, ట్రిక్కులు చెప్తాడేమో అనుకున్నారు. కానీ ట్యాక్స్ ట్యాక్స్ కట్టాలా, దేవుంది దేవునికి ఇవ్వాలా, దేవుంది దేవునికి ఇవ్వాలా, ట్యాక్స్ ట్యాక్స్ కట్టాలా అన్నాడు. దేవుని నామానికి మేము ఒకవేళ మీరు కూడా ట్యాక్స్లు ఎగ్గొడితే ఈరోజు దేవుడు మీతో మాట్లాడుతున్నాడు. నేను కడతాను ఇన్కమ్ ట్యాక్స్. ఏమేన్? ఎందుకంటే బీయింగ్ అన్ ఇండియన్ అది మన హక్కు, మనం కట్టాలి, మంచిది అది, మన దేశానికి అభివృద్ధి కదా. దేనికి స్తోత్రం. ప్రతి దాంట్లో బాదుతున్నారు మోదుతున్నారు అంటే దాని అర్థం ఎగ్గొట్టమనా? అన్నీ అనుభవిస్తావు, మళ్ళీ తిడతావు గవర్నమెంట్, ఎట్లయితుంది? సో అది వాక్య ప్రకారం పోవాలి. యేసు ప్రభు ఏం చెప్పాడో అదే చేయాలి మనం. దొంగ బిల్లులు వేసుకోవడం, ట్యాక్సులు ఎగ్గొట్టడం, ఇవన్నీ పాపిష్టి పనులు. జాగ్రత్త. నువ్వు ఎగ్గొట్టి దాచుకొని ఏమో చేసావు అనుకుంటావు, కానీ వెంటనే పోయి హాస్పిటల్లో కట్టింటావు, దానికి 4 రేట్లు చెల్లిస్తావు. ఎందుకు వచ్చిన గొడవ? అదేదో నీతి న్యాయంగా పోతే అయిపోదు. అందరూ ఆమెందని చెప్పరే. దేవునికి స్తోత్రం. నేను అంటాను, కష్టపడినారు, పని చేసుకున్నారు, ఏదైనా సంపాదించుకున్నారు, ఎక్కువ ఆశ వద్దు మనకు. అత్యాశ ఎప్పుడు కూడా ప్రమాదకరమే. దేవునికి స్తోత్రం. కొంతమంది ఎక్కువ ఆశించి నానా రకాలైన ఇరుకులకు, ఇబ్బందులకు వెళ్ళిపోతూ ఉంటారు. Amen, hallelujah. So we must be very careful. దేవునికి స్తోత్రం. జాగ్రత్తగా ఉండాలి ఈ విషయాల్లో. ఆమేన్. యేసు ప్రభు యొక్క అక్కడ సాదృశ్యం ఎట్లా కనబడుతున్నాడు? ముఖం, ఆయన జ్ఞానము కలిగిన వాడు, ఇంటెలిజెన్స్ నాకు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అది దేనికి సాదృశ్యం అంటే ఆయన జ్ఞానం కలిగిన వాడు. అందరూ ఆమేన్ చెప్పండి, హల్లెలూయా.
దేవుని నామానికి మహిమ. అంతేకాదు, మనుషుని ముఖం, ఈ మనుషునికి ముఖం ఎక్కడి నుంచి వచ్చింది? అదే ఆది కాండం 2కి పోతే తెలిసిపోతుంది మనకు. నేల మట్టుకు వంగి ఏం చేశాడంట ప్రభు? తన పోలికలో తన స్వారూప్యములో చేసుకున్నాడు. అంటే it is a image of God. దేవుడు ఎట్లుంటాడు అంటే నీలాగా నాలాగానే. అందరు ఆమేనని చెప్పరే? ఆమె. ఆయన పోలికలో ఆయన స్వారూప్యములో చేయబడిన మనము ఒకళ్ళను ఒకళ్ళు తిట్టుకున్నాం అనుకో, ఎవరిని తిట్టినట్టు? పొట్టోడా అన్నామంటే ఎవరిని అంటున్నావు నువ్వు? నీ సృష్టికర్తను తిడుతున్నావు మన పొట్టికి చేసినందుకు. పొడుగోడా అన్నామంటే, ఎందుకంటే పొట్టోడా అన్నాం మళ్ళీ పొడుగోడు అనుకుంటే నా మీదకి వస్తారు కొట్లాట, ఏం పాస్టర్ అయ్యా నువ్వు పొట్టోళ్ళని పట్టుకున్నావు అని. హల్లెలూయా. సో ఎవరిని కూడా అందుకే అంటాడు యేసయ్య, అందరినీ ప్రేమించండి. ఎందుకంటే అందరు ఎవరు పోలిక? Praise the lord, హల్లెలూయా. అవి ఇవి చేసినంత మాత్రం, అవి ఇవి పూసుకున్నంత మాత్రం, అవి ఇవి రాసుకున్నంత మాత్రమా, అవి మీరు వేరే మేము వేరే, మేము పరలోకం మీరు నరకం అని తీర్పులు తీర్చొద్దు. అందరినీ ప్రేమించు. హల్లెలూయా. దేవునామానికి మహిమ కలుగును గాక అన్నప్పుడు వచ్చిన వాళ్ళే. సో ఆయన పోలికకు సూచనగా ఉంది దేవుని పోలిక, మనుషుని పోలిక. ఆమేన్. దేవునికి స్తోత్రం. అందుకే కొన్నిసార్లు కొంతమంది ఆపదలో ఆదుకున్నప్పుడు, ఆపదలో వాళ్ళకు సహాయం దొరికినప్పుడు ఏమంటారు తెలుసా? దేవుడిలాగా వచ్చిరే. అంటే దేవునితో నేను పోలుస్తున్నా అంటే కారణం ఏంటి? పోలిక అది. అమ్మా నేను దేవుడు అమ్మ అని అంటుంటాం మనం, కానీ వాస్తవం అది. ఏమైనా అక్కడి నుంచి వచ్చింది మన జీవి అంతా. మన జీవి ఎక్కడుంది? పిచ్చుకోలనా? ఎక్కడ? క్రీస్తులో ఉంది మన జీవం. హల్లెలూయా. దేవునామానికి మహిమ కలంగా. కాబట్టి ఒకటి ఇంటెలిజెన్స్కి అంటే జ్ఞానానికి సూచనగా ఉంది, రెండోది ఆయన పోలికకు సూచనగా ఉంది. దేవుని పోలిక యేసు ప్రభు. ఎవరి పోలిక? ఆమేన్. ఇంకో గొప్ప విషయం చెప్తున్నాను, క్రీస్తు పోలిక మనం అందరము దేవుని బిడ్డలారా. ఆయన పోలికలో మనం చేయబడ్డాం, ఆయన పోలికలో మనం మార్చబడ్డాం. ఆమేన్. పక్కన వాళ్ళని ఇలా తట్టి చెప్పండి, చిన్న చిన్న క్రీస్తువు నువ్వు అని. ఇంకొకసారి ఆమేన్, హల్లెలూయా. ఏమంటున్నారు వాళ్ళు? కోపగించుకుంటున్నారా? హల్లెలూయా. ఏది నువ్వు ఏది ఏమైనా కూడా నువ్వు చిన్న క్రీస్తువే. దేవునామానికి మహిమ కలుగును గాక. ఆమేన్. చివరిగా చూస్తే నాలుగవ జీవి ఎగురుచున్న. Praise the lord, హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. పక్షిరాజులో ఉన్న గొప్ప విషయం ఏంటంటే అదొక దర్శనం కలిగినది. పక్షిరాజుకి ఏముంటుంది? అది దూరంగా ఉన్నది చూస్తుంది, అది ఎత్తైన శిఖరానికి పోయినా కింద ఏమున్నదో కూడా చూస్తుంది. దానికి ఒక చూపు, దానికి ఒక దర్శనం ఉన్నది. ఆమేన్. నేడు నీవు నాతో కూడా అంటే ఒక దర్శనం అది, నువ్వు నాతో ఉండాలంతే. Praise God. ఈరోజు మనకుందా దర్శనం? సింహంలాగా ధైర్యంగా ఉండగలుగుతున్నామా? దూడలాగా మోసే ఆ జీవితం ఉందా? పరిచర్య చేసే అనుభవాలు ఉన్నాయా? మనుషుని ముఖం అంటే దేవుని స్వారూప్యంలో బ్రతుకుతున్నావా? జ్ఞానముతో కట్టుకుంటున్నావా? జ్ఞానముతో జీవిస్తున్నావా? చివరిగా దర్శనం పక్షిరాజులాగా ఉందా? దర్శనం ఉందా నీకు? దేవుడు నన్ను ఎందుకు పుట్టించాడు? భూమి మీద నన్ను ఎందుకు పెట్టాడు? నాకెందుకు ఉద్యోగం ఇచ్చాడు? నాకెందుకు వ్యాపారం ఇచ్చాడు? నాకెందుకు పిల్లల్ని ఇచ్చాడు? నాకెందుకు డబ్బు ఇచ్చాడు? నాకెందుకు ఆ సంఘాన్ని ఇచ్చాడు? అసలు నాకు ఎందుకు ఇవి దేవుడు ఇచ్చాడని ఇప్పుడు ఆయన ఆలోచన చేసావా? చాలామంది దర్శనాలు లేక చెడిపోతున్నారు. వస్తిమయ్యా పోతిమయ్యా కాదు. ఈరోజు నేను ఇక్కడికి ప్రభు నడిపించాడంటే ఒక దర్శనం ఉంది దీని వెనక. అది ఏంటో నువ్వు తెలుసుకోవాలా. అది తెలుసుకోకుంటే నశించిపోతావని వాక్యం చెప్తా ఉంది. ఆమేన్. సో ఈ యొక్క ఫ్లయింగ్ ఈగల్కి, ఎగురుతున్న పక్షి రాజుకు ఏముంటుంది? దర్శనం ఉంటుంది. దేవునామానికి మేము కలంగాక. రెండవది స్టిఫ్నెస్ ఉంటుంది దానికి. అంటే మన రాయలసీమ భాషలు చెప్పాలంటే తెంపు. మీకు ఒక విషయం తెలుసా? వెనక కొట్టే గాలికి పోదు అది, ముందు ముందు వచ్చే ఆ భయంకరమైన గాలులను ఏం చేస్తుంది అది? ఎదురు ఎదురు పోతుంది దానికి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ఆమేన్. మన భాషలో చెప్పాలంటే ఏందో సంగతి చూద్దాం పా అని. అది పక్షిరాజు. Praise the lord, హల్లెలూయా. మీకు ఇంకొక అద్భుతమైన విషయం చెప్తా, వింటున్నారా అందరు ఇక్కడ? Praise the lord. ఆ ఎదురు గాలులలో అది రెక్కలు చాచి ఏం చేస్తుంది తెలుసా? రెక్కలు కొట్టదు, కింద నుంచి ఎగరడానికి కొడుతుంది అంతే. ఆ ఎగిరిన తర్వాత ఆ ఎదురు గాలులు వస్తే ఆ గాలులలో ఇట్లా నాట్యం చేస్తుంటది అది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆ రోజు నుండి ఈ రోజు వరకు నేను ఎక్కానా?
ఇక్కడికి రమ్మన్నాడు దేవుడు. ఆమేన్. 5 నిమిషాల ప్రార్థన 10 నిమిషాలకు పోయిందా? 10 నిమిషాలు చేసేవాడిని 20 నిమిషాలకు పోయిందా? 20 నిమిషాలు అరగంటకు పోయిందా? అరగంట వాడు గంటకు పోయాడా? అదొకసారి అదే ఎక్కలేనంత ఎత్తైన కొండపైకి అంత ఆ లెవెల్లోకి వెళ్ళిపోవాలి మనం. ఆమేన్. దేవుని కృపలో ఒక గంట సేపు ఒక్క గంటేనా 5 గంటలు నేను చేసిన అని చెప్పాలా? అది లెవెల్ మనది. ఆమేన్. దేవునికి స్తోత్రం. ఒక్క కూరతో దిగుతుందా ముద్ద లోపలికి? దేవునికి స్తోత్రం. వైట్ రైస్ ఫంక్షన్ అంటే అయిపోయా. కలర్ రైస్, చికెన్, గోంగూర, పాలకూర, పెరుగు చట్నీ, చెప్పరా ఇంకా గట్టిగా. అంత అమాయకంగా చూస్తున్నానండి నేను, ఒక్కడనే తిండిబొడ్డు అయినట్టు కదా. దేవునికి స్తోత్రం. మళ్ళీ అరగడానికి స్వీటు, మళ్ళీ అది ఆ రంగంతా, ఆ రంగన్నమంతా, ఆ తిరగబాతం అంతా లోపల పోవడానికి మళ్ళీ కూల్ వాటరు, దాంతోపాటు బిందునో బేబీనో, దేనికి స్తోత్రం. మళ్ళీ బనానా. ఇది కడప. రోజు నీ సిస్టమ్ ఇదే ఉండాలా. దేవునికి స్తోత్రం. ఎప్పుడు చూసినా 23వ కీర్తన, 23వ కీర్తన, యెహోవా నా కాపరి, యెహోవా నా కాపరి అంటే ఎట్లా? స్వామి కూడా మహోన్నత చాటున, మహోన్నత చాటున అంటే ఎట్లా? 101 కీర్తన, ఆమె నా ప్రాణమా యెహోవాను ఎట్లా? రేంజ్ పెరగాల కదా. అదే ప్రార్థన ఉండాలా, అదే పాట ఉండాలా, అదే వేదన ఉండాలా. పాతాళంలో, నరకంలో, శాపంలో, దరిద్రతలో పడున్న నన్ను లేవనెత్తావయ్యా, ఎక్కలేనంత ఎత్తైన కొండపైకి నన్ను ఎక్కించయ్యా. ఉన్నతమైన అనుభవాలు నాకు కావాలి నాయనా. నీ ముఖ దర్శనాన్ని నేను చూడాలి నాయనా. నీ స్వరాన్ని నేను వినాలి నాయనా. నేను ఒక విజ్ఞాపనకర్తగా ఉండాలి నాయనా. ప్రార్థనా యోధుడిగా ఉండాలి నాయనా. నైనా పరిచారకునిగా ఉండాలి ప్రభువా. అనేకులకు ఆశీర్వాదకరమైన పాత్రగా ఉండాలి. అటువంటి ఎత్తైన స్థితిలో నన్ను నిలబెట్టాయా. అదే ప్రార్థన ఉండాలా. ఏమే ఈ మధ్యలో బాగా బరువు పెరిగినావు అంటున్నాం, కానీ భారం పెరిగిందా అంటున్నాను నేను. బరువు సరే, కానీ భారం పెరిగిందా బరువుతో పాటు? ఒకసారి ఆలోచన చేయి. నాకు మూడు ఉంటే వస్తలేనా, మూడు బాగలేదులే కానీ అందరు నన్నే అంటున్నారు, యాడికొచ్చింది ఇది, యాడికో వచ్చింది అది. ఆ వేషధారణతో కూడిన భక్తి వేరుతో సహా ప్రకిలించవేయబడును గాక.
నువ్వు ఎక్కలేనంత ఎత్తైన కొండపైకి ఎక్కుదువుగాక, పక్షి రాజులాగా రెక్కలు చాచి పైకి ఎగురుదువు గాక. హల్లెలూయా. ఇంకొక మర్మం చెప్పి ప్రార్థన చేస్తా, సీరియస్. నువ్వు ఎంత ఎత్తులోకి పోతావో, ఎంత హైట్లోకి పోతావో, ఎంత ఉన్నతమైన స్థితిలోకి పోతావో, ఆ పైనుండి పోయినాక కిందికి చూస్తే అవి ఎట్లా కనబడతాయి? చీమల్లా కనబడతాయి, అవునా? కొన్నిసార్లు అయితే అస్సలే కనబడవు అని చెప్పండి అందరు కూడా. Praise the lord. ఈ ప్లెయిన్లో పోయినప్పుడు ఆ 40,000 అట్లా అడుగులకు వెళ్ళిపోతుంది విమానం. ఆ పైనుంచి ఇట్లా కింద చూసినాం అనుకో, మన తార్ రోడ్లు కనబడతాయి కానీ ఇండ్లు కనబడవు, ఏం కనబడవు అసలు. ఏమున్నాయా అన్న ఫీలింగ్ వస్తుంది. మా దాంతో పాటు మబ్బులు మేఘాలు అన్నీ అట్లా అడ్డం వచ్చేస్తాయి. ఇంకా వేరే లోకం ఉంటుంది, మనకి ఏం అర్థం కాదు. దేవునికి స్తోత్రం. ఆ బండి శబ్దం తప్ప. హల్లెలూయా. ఎత్తులోకి పోతే ఇటువంటి అనుభవాలు ఉంటాయి. నీ ఆధ్యాత్మికంలో నువ్వు ఆయన రాజ్యాన్ని నీతిని ఎతుకుతా ఆ రేంజ్లోకి వెళ్ళిపోతే ఎన్ని కష్టాలు, ఎన్ని బాధలు, ఎన్ని సమస్యలు, ఎన్ని ఇబ్బందులు, ఎన్ని అవమానాలు, ఎన్ని నిందలు ఏవి వచ్చినా నువ్వు పైన ఉంటావు కాబట్టి ఇట్లా కిందకు చూస్తే అవి చీమల్లా కనబడుతుంటాయి నీకు. ఆమేన్. అందుకే ఆ పేతురు అందుకే అంటాడు, చులకనైన శ్రమలట, ఆయన మహిమ ఎదుట అవి అసలు కనబడవంట. దేవునామానికి మహిమ కలుగును కాక. అంటే అదే చెప్పినా కదా, ప్లేన్ పైకి వెళ్ళిపోయగానే మేఘాలన్నీ వచ్చేసింటాయి. ఇంకా మేఘాలు ఇట్లా చూసిన మేఘమే, అట్లా ఆ కిటికీలో చూసిన మేఘమే, ఈ కిటికీలో చూసిన మేఘమే. వీలైతే లేచిపోయి ఆ టాయిలెట్ల దగ్గర పోయి కూర్చున్నాం, చూసిన మేఘమే, అంత మేఘమే. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అప్పుడప్పుడు మేఘాలు తగులుతుంటాయి రెక్కలకు, అప్పుడు కిటకిటకిటక్ అంటది అది, అమ్మ పాయరా అన్నట్టు అనిపిస్తాం, కానీ ఏం కాదు. ఆమె వెళ్ళిపోతూ ఉంటాం. హల్లెలూయా. ఆడికి ఏమనిపించిందో పైలట్కి, ఆ విజయవాడ దగ్గర దగ్గర రాగానే కొంచెం ఇట్లా ఉంచినాడు పైలట్. ఏమైందిరా బాబు అనుకున్నా నేను. ఆమె ఏం లేదంట, తమాషా అంట. ఓ దేవానికి స్తోత్రం. యేసులో నన్ను నమ్ముకొని ఎంతమంది ఉన్నారా యేసయ్యా, దేవునికి స్తోత్రం, హల్లెలూయా కదా. అంటే ఆ హైట్లోకి వెళ్ళిపోయాగానే ఆ వాతావరణం వేరేగా ఉంటుందండి. దేవునామానికి మహిమ కలుగును గాక. సో ఇంకా మనం పాలు తాగే క్రైస్తవులుగా ఉండొద్దు, పక్షిరాజులం కావాలి. ఇప్పటికే నీ లెవెల్ మారిపోవాల్సిందే. ఏమే నువ్వు గ్యాంగ్ లీడర్ కావాల్సిందే. నీతో పాటు కనీసం ఆదివారం వస్తున్నప్పుడు కనీసం ఒక లారీ మందైనా రావాలా, ఒక ఆటో అయినా దీన్ని నిండుకొని రావాలా. ఆమేన్, హల్లెలూయా. ఇక్కడి నుంచి అక్కడి వరకు జెండాలు పట్టుకొని చూపిస్తుంటారు పిల్లల్ని పట్టుకొని, అట్లా సైన్యం రావాలా. కానీ ఎక్కడా ప్రభు నేను పాపిని, ప్రభు నేను పాపిని, నేను పాపిని. ఇంకా ఈ పాపి ఎప్పుడు పరిశుద్ధుడు అవుతావు బాబు నువ్వు?
ఎప్పుడు చూసినా తలకాయ కొట్టుకోవడమే, ఎప్పుడు చూసినా బలహీనతనే, ఎప్పుడు చూసినా ప్రభా అనుకోకుండా పాపం అయిపోయింది, అనుకోకుండా పాపం అయిపోయింది, అనుకోకుండా అంటే ఎంత, ఇంకెన్ని రోజులు అంటాడు ప్రభు. ఈడే పాపిరా ఈడు, బలహీనతను కాళ్ళ కింద వేసి ఎప్పుడు తొక్కేది. ఏ మ్యాన్, నువ్వు బలవంతుడని వాక్యం చెప్తా ఉంది. రెక్కలు చాచు, పైకి ఎగురు. ఏమేన్, హల్లెలూయా. అంటే అది మన యొక్క ఆత్మీయ అనుభవం అయి ఉండాలి. దేవునామానికి మహిమ కలుగును గాక. శోధనలో పడిపోయినా అనేది కాదు, శోధనను జయించానన్నా యేసు నామములో, శోధనలో నేను సాగిపోయినానన్నా యేసు నామములో, ఈరోజు నేను శోధింపబడ్డానన్నా సువర్ణంగా నేను బయటకు వచ్చాను, సువర్ణంగా నేను బయటకు వచ్చాను. దాగు మచ్చ ముడత కలంకము లేని వధువు సంఘముగా నేను బయటకు వచ్చానంటే ఇట్లా కొట్టినట్టే వాళ్ళు రెక్కలతో కొడతారు చప్పట్లు పైన వాళ్ళు. ఏ మ్యాన్, ఈడ్రా నా ప్రియ కుమారుడు అంటాడు ఆయన. హల్లెలూయా. రోషం తక్కువ బ్రతకొద్దు, మనకు రోషంతో బ్రతకాల యేసు నామములో. ప్రార్థించే విషయంలో రోషం ఉండాలా, సువార్త ప్రకటించే విషయంలో రోషం ఉండాలా, దేవునికి ఇచ్చే విషయంలో రోషం ఉండాలా, దేవుని నామ ఘనత కొరకు నిలబడే విషయములో. ఆమేన్, హల్లెలూయా. ఈ పండక్కి బట్టలు కొనియలేదు కాబట్టి నేను తినా, నేను ఉండా, ఆ రోషాలు మానుకో. టయానికి జీతాలు రాలేదని, టయానికి వ్యాపారం జరగ, ఇవన్నీ మానుకో. పరసంబంధమైన వాటిపైన మనసు పెట్టు. ఆమె నీ దేవుడు పక్షి రాజును పోలి ఉన్నాడు, నిన్ను కూడా అదే రీతిగా చూడాలని ఇష్టపడుతున్నాడు. ఇంకొక అద్భుతమైన మాట చెప్తున్నాను. ఆమేన్. ఆయన పక్షి రాజు అయితే ఆయన పిల్లల మనం. అద్భుతం ఏంటంటే ఆయన తన రెక్కల మీద మనల్ని ఎక్కించుకొని పైకి తీసుకు వెళ్ళడానికి ఇష్టపడుతున్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆ పక్షిరాజు తమ పిల్లలకు అట్లనే ట్రైనింగ్ ఇస్తాయి. ఫస్ట్లో ఏమో అక్కడ తీసుకుపోయి ఇక్కడ తీసుకుపోయి అన్ని తెచ్చి గూడు కడతాయి మంచిగా. అద్భుతం ఏంటో తెలుసా? చక్కటి గూడు ఉండదు పక్షిరాజుకు, అంత కంపల కంపలే, ఒక్క రోజులున్నా నొప్పులే. ఆమె దాంట్లో పెడుతుంది పిల్లల్ని ఒక సమయం వరకే అనండి అందరు కూడా. దాని తర్వాత అదే గూడుని చెదరగొడుతుందట. ఎందుకంటే ఇది సుఖానికి అలవాటు అయితే ఇంకా ఎగరదురా, ఇది కోడి పిల్ల తయారవుతుంది. ఆమె ఒక పక్షిరాజు పిల్ల అంట కోడి పిల్లలతో పెంచినారట దాని పాపం. ఆమె అది కూడా నేల సూపే చూసుకుంటా తిరుగుతుందట. ఈ కోళ్ళు అన్నీ నేల సూపే ఉంటాయి, దానిలో అక్క అన్ని తింటా ఉంటాయి అది గలీజ్గా కదా. నేల సూపు తిరుగుతూ ఉంటే ఇది కూడా వాటితోనే తిరుగుతుందట. తిరుగుతుంటే ఒకరోజు పక్షిరాజు తల్లి చూసిందట పైనుండి. అది పైనుంచే కదా ఎప్పుడు చూసేది, కిందకి చూస్తే ఇదేంద్రా నా పోలికలో నా స్వరూపంలో కనబడుతుంది, ఇదేంద్రా ఈ కోళ్ల మధ్యలో తిరుగుతుంది అని చెప్పి పైనుండి ఒక్కసారి వచ్చి దాన్ని అట్లా ఎత్తుకొని పైకి ఎగిరిపోయిందట.
ఎగిరిపోయిన హెల్ప్ హెల్ప్ అంటుందట అది. ఎందుకు? కోళ్ల మధ్యలో అలవాటైంది దానికి. అమ్మా మనం అంత పరిశుద్ధులము కాదు, యేసు ప్రభుంతటోళ్ళము కాదు, అమ్మా మనం ప్రార్థన చేస్తే ఏం జరగదు, పాస్టర్ అయ్యనే చేయాలా, పాస్టమ్మనే చేయాలా, గొప్ప గొప్ప టీవీ సేవకులు చేయాలా, గొప్ప గొప్ప సభల్లో ఉన్న ప్రవక్తలే చేయాలా, మనతో కాదు, మనతో. ఈ కోళ్ల మధ్యలో తిరిగితే ఇట్లా ఆలోచనలు వస్తాయి. భరత్ కుమార్లో ఉన్నాడు, మీలో కూడా ఉన్నాడు. సునీత అమ్మలో ఉన్నాడు, మీలో కూడా ఉన్నాడు. ఆమేన్, హల్లెలూయా. మమ్మల్ని ఇక్కడ నిలబెట్టి మీకు చెప్పమని చెప్పాడు కాబట్టి చెప్తున్నాం. దేవునికి స్తోత్రం. మీరు వినాలి, నేర్చుకోవాలి, పోవాలి, అంతే. పోయి అదే చేయాలి. హల్లెలూయా అని ఇది ఎత్తుకొని పోతే అదమ్మా అయ్యమ్మా అయ్యమ్మా అంటుందట. పైకి పోయి ఎక్కువ అరవ కానీ వదిలేసిందట. అది వదిలితే అది ఇట్లనే కింద పడింది. ఎందుకు? దానికి రెక్కలు ఉన్నాయా సంగతి కూడా తెలియదు. కోళ్ల మధ్యలో పెరిగి దానికి ఏం మర్చిపోయిందట. కొంతమంది అవిశ్వాసుల మధ్యలో ఉండి ఇట్లనే ఉంటారు. వాళ్ళు విశ్వాసులే కానీ ఎట్లుంటారు? పక్షిరాజు వాళ్ళే అని వీళ్ళు అంటుంటారు. ఈ లోకంలో పెరిగే కోళ్ళి పక్షి రాజురా నువ్వు, హల్లెలూయా అని కిందికి వచ్చిందట. అట్లా అని లోపల అది మళ్ళా వచ్చి దాన్ని ఎత్తుకుందట. ఎత్తుకొని మళ్ళా పైకి తీసుకుపోయిందట. ఎవడు రా నన్ను ఇట్లా చంపుతున్నావు? పైకి తీసుకుపోయి మళ్ళా వదిలిందట. మళ్ళీ సేమ్ అట్లా 3 సార్లు 4 సార్లు నయోమి కుష్ఠరోగి నామాను గురిలాగా 6 సార్లు అట్లనంట. 7వ మాత్రం ఈ చిన్న పిల్లకి దీనికి అర్థం కాలేదంట. ఏందో అన్నట్టు ఆ రెక్కలు అట్లా చాచిందట. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అద్భుతం ఏంటంటే ఇది కూడా తల్లితో కలిసి ప్రయాణం చేస్తుందట. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇద్దరు ఆకాశంలో దేవునామానికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. నీవు కూడా ప్రభు నామ ఘనత నిమిత్తం నిలబడితే పరలోకమంతా నీ ఇంటిలో ఉంటది, పరలోకమంతా నీ మందిరంలో ఉంటది, పరలోకమంతా నువ్వు ఏ ప్రాంతంలో నిలబడితే ఆ ప్రాంతంలోనికి దిగి వస్తుంది. ఎందుకంటే నువ్వు పక్షి రాజువు కాబట్టి. హల్లెలూయా. పరలోకం నుండి వచ్చిన వాళ్ళం మనం, భూలోకం కాదు మనకు. పైకి పోయేటోళ్ళం మనం, పాతాళం కాదు మన అడ్రస్. ఆమేన్. ఏయ్, చనిపోయినా భయపడొద్దు, ఏడవద్దు, కన్నీళ్ళు గార్చొద్దు, కలుసుకుంటాం అక్కడ అని చెప్పాలా? ఎందుకు మన ఇంట్లో అది? హల్లెలూయా. నరకంలో కలుసుకుంటే యోగ్యం ఉండదు, పరలోకమే. అక్కడ ఐక్యత ఉంటుంది పరలోకంలో. అంత కుటుంబాలు కుటుంబాలు కూర్చొని ఉంటాయి బాగా సంతోషంగా ఆనందంగా. నరకంలో అది ఉండదు. నరకంలో కాలడమే సరిపోతుంది. మంట మంట అమ్మా అయ్యా ఇవే ఉంటాయి అక్కడ ఏడుపులు. ఇంకా దాంట్లో బాగున్నావు అక్క, బాగున్నావు చెల్లి ఉండదు అక్కడ. రే మీ నాయన వచ్చినాడు రా, రే మీ తమ్ముడు వచ్చినాడు, రే మీ చెల్లి వచ్చింది, కలుసుకోండి అంటాడు యేసయ్య.
భూమి మీద తిరిగారు కదా, ఏడిచారు కదా, ఓడిపోయినా, వెళ్ళిపోయినావు వెళ్ళిపోయినావు వెళ్ళిపోయిన దుఃఖపడ్డావు కదా, చూడరా వాళ్ళేరా బా. అది ఎట్లుంటుందో ఒకసారి ఆలోచన చేయి. మీ ఆయన పోయినాడని అని ఏడుస్తున్నావు, ఆయన ప్రభులో ఉండి పోయినాడు, అక్కడ కలుసుకుంటాడులే. ఈ నిరీక్షణ మనం ఎప్పుడు ప్రైజ్ లార్డ్. నరకం పోతే మాత్రం లేదు. నరకంలో పురుగు సావదు, అగ్ని అగ్ని. ఇదే ఈ దర్శనం పెట్టుకోండి. అందుకే నరకం ప్రమాదకరమైనది. అది నరకంకి దేవుడు ఎవరిని కూడా అనుమతించడు, ఇష్టం లేదు ఆయనకు. అది ఆయన మన కోసం చేసింది కాదు, అది పడిపోయిన దేవదూతల కోసం చేసింది. అది చాలామంది మిస్ అయిపోయి వెళ్ళిపోతున్నారు అక్కడ. అక్కడ పురుగు చావదు, అగ్ని, అది భయంకరం. అది అక్కడ పలకరించే వాళ్ళు ఎవరు ఉండరు. ఒకవేళ పలకరించినా సహాయం చేసే వాళ్ళు అసలు ఉండరు. యేసు ప్రభున్నా కూడా ఏం చేయడు ఆయన, అంతే. ఎందుకంటే నువ్వు చేతులారా చేసుకున్నావు, ఆశీర్వాదం నీ చేతిలో పెట్టినా శాపం నీ నువ్వు శాపాన్ని కోరుకున్నావు, నేనేం చేయాలి అంటాడు యేసయ్య. నీకు అవకాశం ఇచ్చాను కదా, 70 ఏండ్లు ఇచ్చాను కదా, తిండి పెట్టాను కదా, బట్టి ఇచ్చాను కదా, పాస్టర్లను పంపించాను కదా, సువార్త చెప్పించాను కదా, సెల్లులలో పంపించాను కదా, టీవీలలో పంపించాను కదా, ఆమె ఇంటి పక్కన వాళ్ళతో పంపించాను కదా, సండే స్కూల్ పిల్లలతో చెప్పించాను కదా, అన్నీ చెప్పాను కదా. ఆమె నువ్వు ఆఫీసర్ లెక్కలో నేను ఆఫీసర్ అని పోతే నేనేం చేయాలో అంటాడు దేవుడు. దేవుని దగ్గర ఆఫీసర్ అంటే పని చేయదు ఇక్కడ, ఎవడైనా తగ్గించుకోవాల్సిందే. ఆమేన్, హల్లెలూయా. అది దేవుడిచ్చిన డిసిగ్నేషన్ అంతే, ఆయన ఇచ్చింది అది కూడా, అది పెద్ద సంగతి కాదు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నువ్వు దీనికేదో పెద్ద రెచ్చిపోయి అనుకోని టైంకి రాకుండా, దేవుని సన్నిధిలో టైంకి ఉండకుండా, పరిచయలో కనబడకుండా, దేవునితో నడవకుండా నేను ఆఫీసర్ అన్నామండి, పోరా అంటాడు దేవుడు. ఒక హెచ్చించువాడు తగ్గించేవాడు. నువ్వు హెచ్చించుకుంటే తగ్గించుకుంటే ఎంత అద్భుతం. తగ్గింపు కలిగిన వాళ్ళందరూ పరిశుద్ధులు అని పిలువబడుతూ పైన ఉంటారు అక్కడ. ఆమేన్, హల్లెలూయా. అందుకే యేసన్న గారు రాసుకున్నారు ఏమని, ఏమవుదునోనే. ఆమేన్. ఆయన పరిచయలో సంపాదించుకున్న సేవకులందరూ అక్కడ కలుసుకుంటారేమో, అందుకే ఆయన ఏమైపోతానో అనుకుంటున్నాడు అక్కడ. అబ్రహాం కనబడతాడు, ఇస్సాకు కనబడతాడు, యాకోబు కనబడతాడు. ఆమేన్. వాళ్ళని చూడకుండా రోషంగా విశ్వాసంగా ప్రకటిస్తున్నాం కదా, వాళ్ళందరూ అక్కడ కలుసుకుంటారు. హలో, ఆ రోజు నువ్వు నా గురించే చెప్పావు అంటే, hello Daniel, hello Samuel, hello అని అన్ని హలోలే. ఇంకా ఏం మైమరిచిపోయి పిచ్చెక్కిపోతుందా రాజ్యం అంటే ఏమనుకుంటున్నారు మీరు? Praise the lord, హల్లెలూయా. అక్కడికి పోదాం అందరం పక్షిరాజుల్లాగా, కోడి పిల్లల్లాగా. ఎందుకు భూమి మీద కొట్టుకొని చంపుతారా, మనం తింటారు ఊరికే. హల్లెలూయా. ఫ్రై చేస్తారా, కోడినే ఫ్రై చేసేది అక్కడ.
హల్లెలూయా. రెక్కలు ఉన్నాయా లేదా? ఈకలు ఉన్నాయా? ఎక్కలున్నాయా లేదా? ఎక్కలు చూసుకుని రెక్కలు ఉన్నాయా లేదో? ఏ మ్యాన్, ఆత్మీయ స్పిరిట్లో రెక్కలు ఉండాలి, ఎగిరిపోవాలి. ఎప్పుడైనా దేవుడు కమ్మంటే ఎస్ బాస్ అనాలంతే. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. నాయనా మీకు వందనాలు, స్తోత్రాలు. ఆకాశము ముందు నీవు తప్ప మాకు ఎవరున్నారు అన్న రీతిగా మేము జీవించే కృప మాకు దయచే ప్రభా. నాయనా విత్తబడిన ఈ మాటలు అందరి హృదయాల్లో నీరు కట్టి ఫలింపజేయమని మీకే స్తుతి, ఘనత, మహిమ ప్రభావాలు చెల్లిస్తూ వాక్యాన్ని దొంగిలించే దయ్యాలను యేసు నామములో బంధిస్తున్నాం తండ్రి. నాయనా ఆత్మీయ జీవితంలో ప్రతి ఒక్కరు కూడా ఎక్కలేనంత ఎత్తైన కొండపైకి ఎక్కాలి ప్రభా. ప్రార్థనా జీవితం పెరగాలి ప్రభా, వాక్య జీవితం పెరగాలి ప్రభా, సాక్ష్య జీవితం పెరగాలి ప్రభా, పరిచర్య జీవితం పెరగాలి ప్రభా, సువార్త జీవితం పెరగాలి నాయన. మీకు ఇచ్చే విషయాల్లో మేము పెరగాలి ప్రభా. నాయన ప్రతి దాంట్లో నాయన మేము ఎత్తైన స్థితిలో మేము కనబడాలి ప్రభా. అట్టి కృపచేత మమ్మల్ని నింపి నడిపించండి తండ్రి. మీకే స్తుతి, మహిమ, ఘనత ప్రభావాలు చెల్లిస్తూ మా కొరకు ఒక బ్యూటిఫుల్ నాయన తండ్రి మాటల్లో ఉచ్చరింపలేని శౌక్యం కాని గొప్ప నాయన పరలోకపు రాజ్యం మా కొరకు సిద్ధపరుచున్నావు ప్రభా. దానికి మేము వారసులమై ఉండగా నాయనా మేము ఎప్పుడు కూడా పైనున్న వాటిపైన మనసు పెట్టి జీవించే కృప మాకు దయచేయండి అయ్యా. నాయనా మీ కృపతో మమ్మల్ని నింపి నడిపించమని మీకే స్తుతి, ఘనత, మహిమ ప్రభావాలు చెల్లిస్తూ యేసు క్రీస్తు అతి పరిశుద్ధమైన నామములో ప్రార్థిస్తూ వేడుకుంటున్నాం మా పరలోకపు తండ్రి. ఆమేన్.
ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే ఆశే లేదయ్యా. ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే.